jangareddigudemలోని ఇందిరానగర్ నందు వెంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి విగ్రహ వార్షికోత్సవం ఆలయ నిర్మాణకర్త వలవల తాతాజీ, మేరీ సుశీల దంపతుల ఆధ్వర్యంలో నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామివారిని Siti Digital Network city cable proprietor Chinni Harish Gupta దర్శించుకున్నారు. వేకువజామునే స్వామివారికి అభిషేకాలు, అర్చన, తమలపాకుల పూజ, హోమాది కైంకర్యాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని బీజేపీ నాయకులు అర్జుల మురళీకృష్ణ, గొట్టుముక్కల భాస్కర్ రాజు, చార్టర్ అకౌంటెంట్ దాకారపు కృష్ణ, ఆధ్యాత్మికవేత్త కెఎల్ఎన్ ధనకుమార్, ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ బౌరిశెట్టి మురళీకృష్ణ దంపతులు, కౌన్సిలర్ అయినాల రమణమూర్తి, శంకు సురేష్ తదితరులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అభినవ కూచిపూడి నాట్య అకాడమీ నిర్వాహకురాలు శీలా రూపాదేవి శిష్య బృందం చేసిన నాట్య ప్రదర్శన చూపరులను ఆకట్టుకుంది. ఉచిత ప్రసాద వితరణ చేశారు. అభయాంజనేయ స్వామి విగ్రహ నవమ వార్షికోత్సవం నిర్వహణపై వక్తలు మీడియాతో మాట్లాడుతూ వలవల తాతాజీ చేస్తున్న ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. హరే శ్రీనివాస శ్రీ అభయాంజనేయ కోలాట బృందం చింతామణి తాడేపల్లి ఉమాల ఆధ్వర్యంలో కోలాట ప్రదర్శన చేశారు. వీరి బృందానికి డిసిసిబి మాజీ చైర్మన్ కరాటం రాంబాబు వ్యక్తిగతంగా ఐదు వేల రూపాయల నగదు ప్రోత్సాహం అందజేశారు. ఈ కార్యక్రమంలో తాతాజీ కుమార్తె నందిని, కుమారుడు సాయి కార్తికేయ తదితరులు పాల్గొన్నారు. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వారాహి అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు కురెళ్ల రాంబాబు శర్మ ఆధ్వర్యంలో పూజలు చేశారు.
పట్నం నాలుగో వార్డు ఇందిరానగర్ కాలనీలో కొలువైన శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క తొమ్మిదో వార్షికోత్సవం ఈరోజు అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో జరుగుతూ ఉంది. ప్రధానంగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ఇందిరానగర్ కాలనీలో ఒక జాతర వాతావరణం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంజనేయ స్వామి యొక్క దివ్య అనుభూ అనుభూతి అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు ఎంతో మంది స్వామి దర్శనం చేసుకోవడం ప్రత్యేకంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విశేషం. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ఆలయ నిర్మాణకర్త వలవల తాతాజీ, మేరీ సుశీల దంపతులతో కూడినటువంటి ఆలయ కమిటీ విశేషమైన ఏర్పాట్లు ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక, సామాజిక సేవా కార్యక్రమాలు మిళితంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి స్వామివారికి సంబంధించినటువంటి అభిషేకం, అర్చన, అదేవిధంగా లక్ష్మీ గణపతి హోమం ఒక ఎత్తు అయితే సామాజిక సేవల్లో భాగంగా ఇవాళ ఐదు మెడికల్ క్యాంప్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి వైద్య శిబిరం, అదేవిధంగా డాక్టర్ వేణు హాస్పిటల్ వేగవరం వారితో హృద్రోగ వైద్యులకి అందరికీ కూడా వైద్య శిబిరం, ముఖ్యంగా రాజమండ్రికి చెందినటువంటి రెండు హాస్పిటల్స్ ఇందులో మనకు భాగస్వాములు అవుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా గౌతమి నేత్రాలయం నుంచి నేత్ర వైద్య శిబిరం జరుగుతుంది. ఈ సంవత్సరం కొత్తగా శ్రీ రామా డెంటల్ హాస్పిటల్ నుంచి ప్రత్యేకంగా దంత వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పిప్పి పళ్ళతో దాన్ని కూడా ఉచితంగా తొలగించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ అభయాంజనేయ స్వామి వార్షికోత్సవం సందర్భంగా చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా అభినయ కూచిపూడి నాట్య అకాడమీ శీలా రూపాదేవి గారి శిష్య బృందంతో ఈ రోజున ఇక్కడ భరతనాట్యం, జానపద నృత్యాలతోటి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం. శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా స్వామివారి యొక్క నృత్యార్చనలో భాగంగా ఈ రోజున హరే శ్రీనివాస శ్రీ అభయాంజనేయ భక్త బృందంతో కోలాట కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పడింది. విశేష సంఖ్యలో పొద్దునుంచి వెలుగుల భక్తజనం రావటం, స్వామిని దర్శించుకోవడం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం. ప్రధానంగా పదకొండు గంటలకి మహా అన్న సమారాధన కార్యక్రమం విశేష సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదం స్వీకరించారని తెలియజేయడం సంతోషిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున వారధి ట్రస్ట్ నుంచి, శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది స్వామి యొక్క దివ్య అనుగ్రహ ఆశీర్వాదంతో తొమ్మిదవ వార్షికోత్సవం సంపూర్ణమైందని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున jangareddigudem పట్టణంలో నాలుగవ వార్డు ఇందిరానగర్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా తాతాజీ గారి నేతృత్వంలో శ్రీ భక్తాంజనేయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల నుంచి ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాలు, దీంతోపాటు ఉచిత వైద్య శిబిరాలు, అంటే సాయి స్ఫూర్తి హాస్పిటల్ కానీ డాక్టర్ వేణు హాస్పిటల్స్, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అక్కడ మనం చూస్తే బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం. తర్వాత ఏంటంటే పన్నెండు గంటల నుంచి ఇప్పుడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం. నిజంగా వీళ్ళందరినీ కూడా కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి ఏవైతే సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా నిర్వహించడం నిజంగా అభినందించాల్సినటువంటి విషయం. ఆంజనేయ స్వామి అంటేనే శక్తికి వేగానికి మారుపేరు. ఆయన పేరు మీద చేపట్టే కార్యక్రమాలు ఎంత స్పీడ్గా ఎంత ఎనర్జెటిక్గా ఉంటాయనడానికి ఈ రోజున శ్రీ అభయాంజనేయ స్వామి తొమ్మిదో వార్షికోత్సవం నిదర్శనం అని చెప్పుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.